హనుమంతుడినే మింగేసిన పాముల తల్లి గురించి తెలుసా? కశ్యపుడు భార్య అయిన సురసని హనుమంతుడు సంకల్పం ఎంత ఉందో అని పరీక్షించడానికి దేవతలందరూ కలిపి పంపిస్తారు. సీతామాత కోసం లంకకు బయలుదేరిన హనుమంతుడిని సాగరం మధ్యలో సురస అడ్డుకుంటుంది. బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారం ఆ దారిలో ఎవరు వెళ్ళినా తనకి ఆహారం అవ్వాల్సిందే అని గొడవ చేయకుండా నోట్లోపలికి వెళ్ళిపోమని నోరు తెరుస్తుంది. దాంతో హనుమంతుడు పది యోజనాలంత పెద్దగా అవుతాడు. అప్పుడు సురస తన నోరుని ఇరవై యోజనాలంత పెద్దగా చేస్తుంది. అప్పుడు హనుమంతుడు నలభై యోజనాలంత పెద్దగా అవుతాడు. దాంతో సురస మళ్ళీ అరవై యోజనాలంత పెద్ద నోరుని చేస్తుంది. మళ్ళీ హనుమంతుడు వంద యోజనాలంత పెద్దగా అవుతాడు. దాంతో సురస తన నోరుని నూట ఇరవై యోజనాలంత పెద్దగా చేస్తుంది. అప్పుడు ఒక్కసారి హనుమంతుడు బొటని వేలంత చిన్నగా మారి తన నోట్ లోపల నుంచి కడుపు లోపలికి వెళ్లి బయటకు వచ్చేస్తాడు. కడుపు లోపలికి వెళ్ళాను కాబట్టి నీ కోరిక తీరినట్టే అని చెప్తాడు. దాంతో హనుమంతుడి తెలివికి సురస సంతోషించి దారిని వదులుతుంది. హనుమంతుడికి మొత్తం ఎన్ని శక్తులు ఉన్నాయి అన్నది కామెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే దాని మీద ఫుల్ వీడియో చేశాను, చూడండి.